Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనం చదువుకుందాం. వారి బలమునకు అతిశయాస్పదం నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. ఇశ్రాయేలీల జీవితము మన జీవితానికి నిదర్శనంగా ఉంచాడు. వారిని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. వారిని ఎన్నుకొని వారిని నడిపించి వారికి ఆయన యొక్క మహా సంకల్పము, మహా గొప్ప కార్యములు చూపించిన దేవుడు. అయినప్పటికీ వారు దేవుని ఎదుట అవిధేయులుగా ఉన్నారు, దేవునికి దూరంగా ఉన్నారు, దేవుని హృదయాన్ని నొప్పించిన వారిగా ఉన్నారు. దేవుడు వారికి ముఖమును తిప్పేసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే చిన్న కుమారుడు తప్పిపోయానని తెలిసి, దేవా నీ ఎదుటను నా తా పరలోకం ఎదుటను పాపం చేశానని ఒప్పుకున్నప్పుడు, మరి తండ్రి ప్రశస్త వస్త్రంతో ధరింపజేసి ఉంగరమును తొడిగించి క్రొవ్విన విందుతో సంతోషము స అందరికీ పంచినట్టు కనపడుతుంది. మన యొక్క అవిధేయతను మనం దేవుని ఎదుట సమర్పించినప్పుడు మన యొక్క అతిశయాస్పదం ఆయనే. మనకి గడిచిపోయిన మన యొక్క పొరపాట్లన్నింటినీ క్షమించి మనకు అతిశయం దయచేసేవాడు ఆయనే. సూర్యుడు ఎలాగైతే ఉదయించి జ జీవజ రాసుల్ని ఎలాగైతే ఉజ్జీవింపజేస్తుందో, దేవుడు ఎప్పుడూ మన మీద ప్రసరింపజేస్తూ ఆయన కృపని మనము జీవమునకు ఆ ఆనందానికి పాత్రులుగా చేస్తాడు. ఇటువంటి కృప మన కొమ్మును కూడా హెచ్చింపజేస్తుంది. మన గౌరవము, మన అతిశయాస్పదము, మన యొక్క పరపతికి నిదర్శనంగా నా కొమ్ముని హెచ్చింపజేసేవాడు ఆయనే. నాకెంతో డబ్బు ఉంది, ఎంతో పరపతి ఉన్నది అని అనుకున్నా కూడా నీకు నీ కొమ్ము ఎత్తబడాలంటే, నీకు అతిశయం కలగాలంటే అది దేవుని వల్ల అని గ్రహించినప్పుడు దేవుణ్ణి మహింపరుస్తూ నీవు ఆ యొక్క విజయాన్ని యొక్క ఆనందాన్ని పొందుకోగలవని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. మనకు అతిశయాస్పదం మన యొక్క అవిధేయత నుంచి దూరంగా వచ్చి విధేయత కోరుకుంటున్న దేవుడు. ఇది గ్రహించి మనం అతిశయం పొందుకుందాము దేవుని యందు. మరియు మన కొమ్ము ఎత్తబడిన వారుగా ఎంతో అధికంగా దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ ఎదుట లోబడుతున్నాం ప్రభువా. నీ ఎదుటను పరలోకం ఎదుటను పాపం చేసిన వారంగా ఉన్నాం నాయన. మమ్మల్ని క్షమించి ప్రభువును అంగీకరించమని, నీ కుమారునిగా అంగీకరించమని నీకు విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అటువంటి గొప్ప భాగ్యం మాకు దయచేసావు. మాకు అతిశయాస్పదం దయచేసి మమ్మల్ని హెచ్చింపజేసి మా కొమ్ముని హెచ్చింపజేసే పరిస్థితి మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.